హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఎగ్ పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఏమీ లేదండి, ఇది చాలా ఈజీ సింపుల్ రెసిపీ. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ముందుగా గుడ్లు ఉడకబెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత బాణాలిలో నూనె వేసి కొంచెం ఉల్లిపాయలు, కావలసినంత ఉల్లిపాయలు, పల్లీలు, టమాటాలు. నేను ఇక్కడ ఒక టమాటా తీసుకున్నాను. కొద్దిగా చింతపండు, తర్వాత వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత కావలసినంత కారం, మన రుచికి ఎంత ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ, మామూలుగా తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, జీలకర్ర మెంతు పౌడర్ వేసుకొని మొత్తం కొంచెం చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక తీసి జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇంకా కొంచెం దానికి నువ్వు పౌడర్, నువ్వుల పిండి వేసాను. తర్వాత బెల్లం, బెల్లం మన ఇష్టము, ఇష్టం లేని వాళ్ళు బెల్లం అవాయిడ్ చేయొచ్చు. తర్వాత పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని దా దాంట్లో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మనం ఎగ్స్ కొంచెం అలా ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని వాటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ అలా సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకొని దాంట్లో ఇప్పుడు ఎగ్స్ వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ అలా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. చేసుకొని మెల్లగా కలుపుకుంటూ కొంచెంసేపు ఉడకనివ్వాలి. కొంచెం ఉడికింది అనుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆ గిన్నెలో పేస్ట్ మిగిలిపోతే అది మొత్తం కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసుకొని ఇందులో పోసుకోవాలి. వాటర్ వేసుకోవాలి కొంచెం వేసుకొని ఇంకొంచెం సేపు మూత పెట్టి ఉడకబెట్టాలి కలుపుకొని. అంతే అండి, గుమ్మగుమ్మలాడే Masala egg curry ready. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది. ఫైనల్గా నేను కొంచెం బటర్ కూడా యాడ్ చేశాను. సో పిల్లలకి ఇంకా బాగా నచ్చుతుంది బటర్ ఫ్లేవర్ వస్తుంటే ఆ టేస్ట్. ఓకే అండి, ఇంతే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Thank you, thank you so much.